మీనరాశివారికి గత కొద్ది నెలలుగా గ్రహస్థితులు అనేక పరీక్షలను, అనుభవాలను, ముందడుగులను కలిగించాయి. ఆది నుంచి చూస్తే గురుగ్రహం అనుకూల స్థానంలో లేకపోవటం వలన మీ చేసిన కృషికి సరైన ఫలితం కనిపించకుండా పోయింది. కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు, భావోద్వేగ ఉద్రిక్తతలు, ఆరోగ్యం విషయంలో అసౌకర్యాలు, ఆర్థిక భారాలు, ఉద్యోగంలో అనిశ్చితి వంటి అనేక పరిస్థితులను మీరు ధైర్యంతో ఎదుర్కొన్నారు. అయినప్పటికీ శనిగ్రహ ప్రభావం మీకు మనోధైర్యం, ఓర్పు, అంతర్గత శక్తిని అందిస్తూ మిమ్మల్ని మరింత బలవంతులను చేసింది. ఈ గత అనుభవాలు మిమ్మల్ని ఒక కొత్త దశకు తీసుకెళ్లడానికి అవసరమైన పాఠాలను నేర్పించాయి. 2025 నవంబర్ 19 బుధవారం నుండి 22 శనివారం వరకు గ్రహచలనం మీకు అనుకూల దశలు తీసుకొస్తోంది. బుధుడు, గురు, కుజుడు మంచి కోణంలో ఉండటం వలన మీరు ఇటీవలి ఎదుర్కొన్న ఆటంకాలు తగ్గి ఆశించిన ఫలితాలు క్రమంగా మీ వైపు సాగుతాయి. అందుకే మనం ఈ సంఘర్షణల జీవితంలో ఒక్క అడుగు ధైర్యంతో వెయ్యాలి, ఒక్క మాట విశ్వాసంతో మాట్లాడాలి, ఒక్క ప్రార్థన నిబద్ధతతో చెయ్యాలి. భక్తి ముందు గ్రహాలు తలవంచుతాయి, పరమశక్తి ముందు విధి కూడా మారిపోతుంది. ఇప్పుడే మన హృదయంతో సంపూర్ణ భక్తితో శ్రీమహావిష్ణువును పిలుస్తూ ఈ పవిత్ర మంత్రాన్ని కామెంట్లో టైప్ చెయ్యండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. దేవుని ఆశీర్వాదం మీ ఇంటిని, మీ జీవితాన్ని, మీ ఆలోచనలను, మీ భవిష్యత్తును దివ్యకాంతితో నింపాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. విశ్వాసంతో ఉండండి, విజయం మీ సొంతమవుతుంది.
మీనరాశివారి గత అనుభవాలను గ్రహస్థితులతో అనుసంధానిస్తూ చూసుకుంటే ఇది భావోద్వేగాలతో, పరీక్షలతో, అవగాహనలతో నిండిన ఒక విద్యాల మార్పుల ప్రయాణం. గత కొన్ని నెలలు మీ జీవితంలో శాంతి మరియు సమస్యలు రెండింటినీ చూపించాయి. గురు అనుకూలంగా లేకపోవడం వల్ల మీరు చేసిన ప్రయత్నాలకు అర్హతైన ఫలితాలు వెంటనే రాకపోవడం, కొన్నిసార్లు ప్రణాళికలు అనుకున్నట్టుగా కార్యరూపం దాల్చకపోవడం వల్ల కొంత నిరుత్సాహం, విసుగు, అయోమయం కలిగాయి. శనిగ్రహం కారణంగా మీరు జీవితంలోని భారాన్ని ఒంటరిగా మోస్తున్నట్టు అనిపించి ఉండవచ్చు. మీరు మీ మనసులో బాధను ఎవరికీ చెప్పకుండా లోపలే సైలెంటుగా భరించిన సమయాలు కూడా ఎక్కువ. పనిచేసి అలసిపోయినా గుర్తింపు రాకపోవడం, కుటుంబంలో అపార్థాలు రావడం, మీ ప్రేమ, మీ మంచితనం, మీ సత్యత కొద్దిసేపు గుర్తించబడలేదనే భావన మీకు బాధ కలిగించింది. అయినప్పటికీ ఇదంతా మీరు బలహీనులుగా కాకుండా మరింత ధైర్యవంతులుగా మలిచింది. మీరు చూసిన పరీక్షలు మీకు ఎంతో నేర్పాయి. ఎవరు మీకు నిజంగా అండగా ఉన్నారు, ఎవరు మాటలు మాత్రమే చెప్తారు, ఎవరు మీ విజయాన్ని నిజంగా కోరుకుంటారు అన్నది స్పష్టంగా తెలిసింది. ఆధ్యాత్మికతపై మీ అనుబంధం పెరిగింది. దేవుడి మీద విశ్వాసం మరింత బలపడింది. గ్రహాలు ఎంత ఆటంకం కలిగించినా దైవబలం ఉంటే ఎంతటి కష్టమూ అధిగమించగలమని మీరు గుండెలోకి పెట్టుకున్నారు.
గతంలో జరిగిన సంఘటనలు మీ మనసు, బుద్ధి, నిర్ణయశక్తిని మరింత పదునుపెట్టాయి. ఒకప్పుడు సులభంగా నమ్మే మీరు ఇప్పుడు నిజాన్ని అర్థం చేసుకునే వరకు ఆగి విశ్లేషించేవారయ్యారు. ఒకప్పుడు భావోద్వేగంతో నిర్ణయాలు తీసుకునే మీరు ఇప్పుడు అనుభవంతో తెలివిగా ఆలోచిస్తూ ముందుకు వెళ్లేవారు అయ్యారు. ఇవన్నీ యాదృచ్ఛికంగా జరగలేదు. గ్రహచలనం మీను విజయం కోసం సిద్ధం చేసింది. జీవితంలో వచ్చే మంచి దశకు మార్గం వేసింది. మీనరాశివారి అధిపతి గ్రహం గురుడు, అనగా బృహస్పతి. ఈ గ్రహమంటే కేవలం ఆధ్యాత్మికత మాత్రమే కాదు, జ్ఞానం, నీతి, విజయం, ధనం, శాంతి, కాంతి, క్షేమం అన్నీ దీనితో ముడిపడి ఉన్నాయి. గురుగ్రహం అనుకూలంగా ఉన్నప్పుడు మీ జీవితంలో మంచితనంతో నిండిన వ్యక్తులు అట్రాక్ట్ అవుతారు. దైవ సంకల్పం మీ మనసులో మార్గాన్ని చూపుతుంది. చిన్న ప్రయత్నాలే పెద్ద ఫలితాలను తెస్తాయి. మీరు చేసే సేవ, ప్రేమ, దయ, మంచితనం అన్నీ మీకు తిరిగి బూమరాంగ్ లాగా శ్రేయస్సు తీసుకువస్తాయి. గురువు మీకు అంతర్యామి శక్తి ఇస్తాడు. ఇతరులు చూడని అవకాశాలను ముందుగానే గుర్తించగలగడం, తప్పు నిర్ణయాలను దూరంగా ఉంచుకోవడం, సమయం అనుకూలమైనప్పుడు ధైర్యంగా ముందుకు దూకడం గురుగ్రహం వలన మీకు సహజగుణాలు అయిన కరుణ, కళల పట్ల ఆసక్తి, ఆధ్యాత్మికత, సృజనాత్మకత, భావోద్వేగలోతు అంతా మరింత బలపడతాయి. మీ మనసులో ఉన్న పవిత్రత, నిజాయితీ, మంచి చేయాలనే సంకల్పం దేవుని ఆశీర్వాదాల కోసం తలుపులు తెరుస్తాయి. గురువు దూరంగా ఉన్న సమయాల్లో మీరు మంచివాళ్లే కావచ్చు, కానీ ఇతరులు అది గుర్తించకపోవచ్చు. కానీ గురువు అనుకూలంగా ఉన్నప్పుడు ప్రపంచం మీలోని మహత్వాను స్వయంగా గుర్తిస్తుంది. విష్ణుమూర్తి అనుగ్రహం పొందిన మీనరాశివారికి గురుగ్రహం అత్యంత శక్తివంతమైన మిత్రుగవుతాడు. గురుగ్రహం శక్తి పెరిగినప్పుడు మీరు అసాధ్యాన్ని సాధ్యం చేయగలరు. మీరు కోరుకున్నది ఆలస్యంగా వచ్చినా అద్భుతంగా వస్తుందని చెప్పడం తప్పుడు కాదు. ఇతరుల రాశివారు శ్రమపడితే ఫలితాలు వస్తాయి. కానీ మీనరాశివారు శ్రమపడి, శ్రద్ధపడి, ప్రార్థించి భక్తితో ముందుకు సాగితే ఫలితాలు దేవుని కటాక్షంతో విజయాల రూపంలో వరుసగా లభిస్తాయి. ఇదే మీ గత ప్రయాణం నేర్పిన పాఠం. గ్రహాల శిక్షణతో మీరు సిద్ధమయ్యారు, గురుదీవెనతో మీరు వికసించబోతున్నారు. ఈ ప్రయాణం శక్తివంతమైన ఆశతో, దైవం మీద విశ్వాసంతో ముందుకు సాగనుంది.
మీనరాశివారికి ప్రస్తుతం 2025 నవంబర్ 19 బుధవారం నుండి 22 శనివారం వరకు ఉన్న గ్రహచలనం జీవితంలో ఒక శాంతి, స్పష్టత మరియు కొత్త అవకాశాల దిశగా ప్రయాణం ప్రారంభమనేలా ఉంది. బుధుడు, గురువు, కుజుడు అనుకూలంగా ఉండటం మీ ఆలోచనలు, మీ భావాలు, మీ కృషి ఆల్ ఇన్ అలైన్మెంట్గా మారే శుభ సమయం. చాలా కాలం నుంచి మీ మనసులో ఉండే అనిశ్చితి మెల్లగా తగ్గుతుంది. మీరు ఏ దిశగా వెళ్లాలో స్పష్టత కలుగుతుంది. గురుగ్రహం మీ దినచర్యలో ఆధ్యాత్మికత, సహనం మరియు అంతర్బలం పెంచుతుంది. కుజుడు మీలో ఉన్న పని సామర్థ్యాన్ని పెంచి ముందుకు రావడానికి ధైర్యమిస్తాడు. బుధుడు మీ మాటలకు విలువ పెంచి మీ ఆలోచనలను ఇతరులు స్వీకరించేలా చేస్తాడు.
ఒకప్పుడు మీ మాటలు వినిపించకపోవచ్చు, కానీ ఈ 4 రోజుల్లో మీరు చెప్పినది గౌరవించబడుతుంది. మీరు తమగా మౌనంగా భరించిన కష్టాలన్నీ క్రమంగా ఫలితం చూపించే దశ మొదలవుతోంది. అడ్డంకుల చీకటి తగ్గిపోతూ అవకాశాల ప్రకాశం దగ్గరవుతోందని అనిపిస్తుంది. అయితే చంద్రుని ప్రభావం కారణంగా భావోద్వేగ నిర్ణయాలు తీసుకునే ప్రమాదం ఉంది కాబట్టి తప్పక ఆలోచించి అడుగువేయాలి. కోపం, అసహనం, తొందరపాటు మీకు కాకుండా ప్రశాంతం, సహనం, నమ్మకం ఇవి మీ నిజమైన శక్తి. ఈ రోజుల్లో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే మీ జీవితంలో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. దీనివల్ల కుటుంబ సంబంధాలు, ఆరోగ్యం, పని, డబ్బు, ప్రేమ ప్రతి అంశంలో క్రమంగా శుభం పెరుగుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో దేవుని స్మరణ, ధ్యానం, మంచి పనులు చేయడం మీ భాగ్యాన్ని మరింత బలపరుస్తాయి. కుటుంబ విషయాల్లో ఈ వారంలో మీకు ప్రేమ, అవగాహన, శాంతి అనేవి చాలా కీలకం. కొన్నిసార్లు మనం అతి ప్రేమ ఉన్నవారిపైనే అతి కోపం చూపుతాం. అవగాహన కంటే అంచనాలు ఎక్కువగా పెంచుకుంటాం. గతంలో కుటుంబంలో అపార్థాలు, అభిప్రాయ భేదాలు, చిన్న చిన్న వాగ్వివాదాలు బాధను కలిగించి ఉండవచ్చు. కానీ ఈ 4 రోజును ఆ సంబంధాలను సరిచేసుకునేందుకు అనువైన సమయం. మీ మాటల్లో మధురత, మీ హృదయంలో సహనం ఉంటే కుటుంబంలో ప్రేమ మరింత వృద్ధి చెందుతుంది. జీవిత భాగస్వామి భావాలను అర్థం చేసుకోవడం, పిల్లల అభిరుచులను వినడం, పెద్దలకు గౌరవమివ్వడం ఇవి చిన్నవి అనిపించినా ఇంటి శాంతికి అద్భుత ఔషధాలుగా పనిచేస్తాయి. కొన్నిసార్లు మనం చెప్పాల్సినప్పుడు మౌనం పాటిస్తే మంచిది. వేరొకసారి మౌనం కాకుండా మనసులో ఉన్న ప్రేమను మాటలతో చెప్పాలి. ఈ 4 రోజులు కుటుంబంలో ఏ చిన్న ఉద్రిక్తత వచ్చినా వెంటనే స్పందించకండి, సమయమిచ్చి మాట్లాడండి. మీరు చూపే సమన్వయం సంబంధాలకు బంగారు బలమవుతుంది. ఈ సమయంలో కుటుంబ సభ్యులు మీపై ఆధారపడతారు. మీ సానుభూతి వారిని మరింత ధైర్యంగా నిలబడేలా చేస్తుంది. మీ ప్రేమ మీ బలం, మీ సహనం మీ విజయానికి మూలం. ఇంట్లో శాంతి ఉన్నప్పుడు మనసుకి శాంతి లభిస్తుంది. మనసుకి శాంతి ఉన్నప్పుడు జీవితం సక్రమంగా నడుస్తుంది. మీ సన్నిహితో ఇంట్లో అందరూ సంతోషంగా ఉండేలా చూసేందుకు దేవుడు మీకు అవకాశమిస్తున్నాడు. అది ప్రేమతో వాడండి, అహంకారంతో కాదు. ప్రేమను పంచండి, శాంతి మీ ఇంటికి శాశ్వతంగా చేరుకుంటుంది.
మీనరాశివారికి ఆరోగ్యపరంగా ఈ 4 రోజులో కొంత శ్రద్ధ అవసరం. మన శరీరం అలసిపోతే అది మనకు నొప్పితో కాదు, చిన్న చిన్న సంకేతాలతో చెబుతుంది. నిద్ర సరిగ్గా రాకపోవడం, తలనొప్పి, శక్తి తగ్గిపోవడం, ఆహారం తినాలని అనిపించకపోవడం, గుండెదడ, ఒత్తిడితో శ్వాస బిగుసుకుపోవడం వంటివి. గత నెలల్లో మీరు మీలో నొప్పిని మాటల్లో చెప్పకుండా మౌనంగా భరించారు. జీవితంలో పెద్దలాగా నిలబడడానికి భావాలను, బాధను, భయాన్ని కూడా దాచుకున్నారు. ఈ మౌనం బలం కూడా, బలహీనత కూడా. ఎందుకంటే మనసులోని ఆలోచనలు బయటికి రాకపోతే అవి శరీరాన్ని ప్రభావితం చేస్తాయి. భావోద్వేగాల భారాన్ని గుండెల్లో ఉంచుకుంటే హృదయం అలసిపోతుంది. నిద్ర తగ్గితే మనస్సు గందరగోళంగా మారుతుంది. అందుకే ఈ రోజుల్లో ఆరోగ్యాన్ని ప్రాధాన్యతగా తీసుకోవాలి. అది స్వార్థం కాదు, అది మీ బాధ్యత.
పని ఉంటే శరీరానికి విశ్రాంతి అవసరమింకా ఎక్కువ. మీ శరీరం మీకు దేవుడిచ్చిన దేవాలయం, దాన్ని రక్షించడం మీ కర్తవ్యం. ఈ 4 రోజుల్లో తేలికపాటి చిట్కాలు అద్భుత ఫలితాలను ఇస్తాయి. గోరువెచ్చని నీరు ఎక్కువగా తాగడం, భోజనం సమయానికి చేయడం, మసాలా మరియు నూనె తగ్గించడం, శరీరాన్ని బరువు చేసే భావాలను విడుదల చేయడం, ఇష్టమైన సంగీతం వినండి, ప్రకృతి దగ్గర కొద్దిసేపు గడపండి. మనసులోని ఒత్తిడిని రోజుకోసారి రాయడం లేదా ప్రార్థన చేయడం ద్వారా వదిలేయండి. నిద్రకు ముందు శాంతివంతమైన శ్వాసాభ్యాసం వల్ల ఒత్తిడి గణనీయంగా తగ్గుతుంది. హృదయం బలంగా ఉండాలంటే మనస్సు ప్రశాంతంగా ఉండాలి. మనస్సు ప్రశాంతంగా ఉండాలంటే ఆత్మకు దైవస్మరణ అవసరం. ప్రతిరోజూ స్వల్పమైన ధ్యానం, నేను బాగున్నాను, నా జీవితం మెరుగుపడుతోంది, దేవుడు నా పక్కనే ఉన్నాడు అనే నమ్మకం, ఇవి మీ ఆరోగ్యానికి అత్యంత గొప్ప ఔషధాలు. వైద్యుణ్ణి సంప్రదించడంలో ఆలస్యం చేయకండి. మీరు బలహీనులు కాదు, కాని మీ ఆరోగ్యం మీ బలం, దాన్ని సంరక్షించండి. దానివల్ల మీ భవిష్యత్ ప్రయాణం మరింత ప్రకాశవంతమవుతుంది. ఉద్యోగం లేదా వ్యాపార విషయాలలో ఈ 4 రోజులు చాలా ముఖ్యమైన దశ ప్రారంభం. మీరు ఇటీవల చేసిన కృషి, ఓర్పు, నిబద్ధత ఇప్పుడు ఫలితాలను ఇవ్వడానికి సిద్ధమవుతున్నాయి. గతంలో మీ ప్రతిభను చాలామంది గుర్తించకపోయినా ఈ సమయంలో మీ పనితనం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. మీరు గళం వినిపించకపోయినా మీ పనితనం గొంతెమ్మని చెబుతుంది. మీరు చేస్తున్న పనికి కొత్త గౌరవం, కొత్త ప్రాముఖ్యత, కొత్త అవకాశాలు రావచ్చు. చాలా కాలం నుంచి మీరు ఎదురు చూస్తున్న పదోన్నతి, అభినందనలు లేదా మంచి ప్రాజెక్టు దారిలో ఉన్న సంకేతాలు కనిపించనున్నాయి. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా అనుకోని అవకాశం, శుభ సమాచారం వచ్చే అవకాశం బలంగా కనిపిస్తోంది. వ్యాపారవేత్తలకు కస్టమర్ల నుంచి మంచి స్పందనలు, రాబడి పెరగడం, భాగస్వామ్య అవకాశాలు రావడం వంటి సకారాత్మక ఫలితాలు ఉండే సూచనలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక తేడా, ఈ దశ అదృష్టం వల్ల కాదు, మీరు చేసిన కృషి దైవానుగ్రహంతో ఫలితాన్ని ఇస్తున్న దశ. కాని తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. లాభం కనిపించిన వెంటనే పెద్ద పెట్టుబడి పెట్టడం కంటే పరిస్థితిని విశ్లేషించి ముందుకు సాగండి. పనిస్థలంలో కొందరు మీ ఎదుగుదలను చూసి అసూయపడే అవకాశముంది. అందుకే మీ ప్లాన్స్ను అందరితో పంచుకోవడం కంటే సరైన వ్యక్తులతో మాత్రమే పంచుకోండి. మీరు సమయాన్ని, మాటను, శక్తిని నియంత్రించగలిగితే విజయం మరింత బలంగా మిమ్మల్ని అండగా నిలుస్తుంది. పనిపరమైన ఒత్తిడులు వచ్చినప్పటికీ శాంతి కోల్పోకండి. భావోద్వేగంతో కాకుండా తెలివిగా స్పందించండి. మీ కృషి మీ శక్తి, మీ నిబద్ధత మీ ఆయుధం, మీ విశ్వాసం మీ విజయం. దేవుని అనుగ్రహంతో ఈ దశ మీ జీవితంలో కొత్త శుభారంభానికి మొదటి అడుగు. మీరు సరైన దారిలోనే ఉన్నారు. కేవలం ఆగిపోకుండా ముందుకు సాగండి.
మీనరాశివారికి ఆర్థిక విషయంలో ఈ 4 రోజులు ఉపశమనం, స్థిరత మరియు ధైర్యాన్ని ఇచ్చే దిశగా ప్రయాణం ప్రారంభమవుతోంది.
గత కొన్ని నెలలుగా అనుకోని ఖర్చులు, నిలిచిపోయిన డబ్బులు, అప్పులు, భవిష్యత్తుపై ఆందోళనలు మీ మనస్సును బరువుగా చేశాయి. అత్యంత కష్టపడి సంపాదించిన డబ్బు మీ చేతిలో ఎక్కువసేపు నిలవకపోవడం వల్ల మీరు కొన్నిసార్లు నిరాశకు లోనయ్యారు. కుటుంబ అవసరాలు, బాధ్యతలు, వృత్తిలో మార్పులు ఇన్నింటినీ బ్యాలెన్స్ చేయడానికి మీరు ప్రయత్నించినా ఎందుకిలా జరుగుతోంది అనే ప్రశ్న ఎప్పుడూ మీలో నిశ్శబ్దంగా మిగిలి ఉండేది. కానీ 2025 నవంబర్ 19 నుండి 22 వరకు గ్రహచలనం డబ్బుపై ఒత్తిడిని మెల్లగా తగ్గిస్తూ ఆర్థిక వ్యవహారాలలో ఒక కొత్త రిధంని సృష్టిస్తోంది. గతంలో నిలిచిపోయిన బకాయిలు, ఉద్యోగం / వ్యాపారం ద్వారా రావలసిన సంపాదన లేదా అప్పుగా ఇచ్చిన డబ్బు, వాటిలో ఏదో ఒకటి లేదా కొన్ని తిరిగి అందే అవకాశాలు ఉన్నాయి. ఖర్చులు తగ్గి అవసరమైన చోటే డబ్బు ఉపయోగపడే సూచనలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు ఆర్థిక విషయాల్లో మంచి నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది. ఒకప్పుడు మీరు దయపడి డబ్బు ఇచ్చి ఇబ్బంది పడ్డా ఉండవచ్చు. ఇప్పుడు అదే దయతో కాకుండా తెలివితో వ్యవహరించే దశకి వస్తున్నారు. అనవసర ఖర్చులు తగ్గించాలి. తక్షణ లాభం కోసం పెద్ద ఆర్థిక సాహసాలు చేయకుండా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని చర్యలు తీసుకోవాలి. పెట్టుబడులు పెట్టాలనుకుంటే తొందరపడకుండా సలహా తీసుకుని ముందుకు సాగండి. ఇంటికి అవసరం కాని ఖరీదైన వస్తువులు కొనాలనిపించినా కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఈ సమయంలో పొదుపు అలవాటును పెంపొందించడం భవిష్యత్తులో గొప్ప భద్రతను అందిస్తుంది. డబ్బు అనేది కేవలం సంపాదించడమే కాదు, దాన్ని కాపాడుకోవడంలో ఉన్న తెలివి కూడా అంతే ముఖ్యం. ఆర్థిక ఒత్తిడి తగ్గినప్పుడు మనస్సుకి శాంతి, ఇంటికి ఆనందం, పనికి స్పష్టత వస్తాయి. ఈ దశ మీకు అదే వరాన్ని అందిస్తోంది. ధైర్యం ఇవ్వడం మాత్రమే కాదు, ఆర్థిక స్థిరత్వానికి పునాది వేయడానికి అవకాశాలను కూడా అందిస్తోంది. విద్యార్థులకు ఈ 4 రోజులు ఆశాజనకమైన అభివృద్ధి, స్పష్టత మరియు ఏకాగ్రత కలిగించే దశగా కనిపిస్తోంది. కొంతకాలంగా చదువులో ఏకాగ్రత నిలకడగా లేకపోవడం, పరీక్షల విషయమై ఒత్తిడి, భవిష్యత్తుపై భయం, ఇతరులతో పోల్చుకోవడం, కృషి చేస్తున్నా ఫలితం తక్షణం రాకపోవడం వంటి భావాలు మనస్సును బరువుగా చేశాయి. కాని ఇప్పుడు గ్రహచలనం విద్యార్థులకు మానసిక స్పష్టతను, చదువు పట్ల ఆసక్తిని, పనిపై దృష్టిని పెంచేలా మార్పు తెస్తోంది. ముఖ్యంగా గురుగ్రహం అనుకూలంగా కదులుట వలన జ్ఞాపకశక్తి, అర్థం చేసుకునే సామర్థ్యం, సమస్యలను పరిష్కరించే కౌశలాలు గణనీయంగా మెరుగుపడతాయి. అభ్యసనాన్ని ఒత్తిడిగా కాకుండా బాధ్యతగా, భయం కాకుండా ఎదుగుదలకు అవకాశంగా చూడటం చాలా ముఖ్యం. కొన్నిసార్లు విద్యార్థులకి సమస్య చదువు కాదు మనసు, సమస్య పుస్తకం కాదు ఆత్మవిశ్వాసం తగ్గిపోవడం. ఈ రోజులలో ఉదయం కొద్దిసేపు ప్రశాంతంగా శ్వాసించి చదివితే మెదడు మరింత బలంగా స్పందిస్తుంది. మీరు ఏమి చదువుతున్నారు అన్నదే కాదు, మీరు ఏమని నమ్ముతున్నారనేది కూడా అంతే ముఖ్యమైనది. మీరు నాకు రాదు అనుకుంటే మీ మనసు మూసుకుపోతుంది. నేను నేర్చుకుంటున్నాను, రోజుకు అడుగు ముందుకు వేస్తున్నాను అనుకుంటే మీ మెదడు ద్వారాలు తెరుచుకుంటాయి. పరీక్షలు రాయబోయేవారు అనవసర భయం పెట్టుకోకండి. మీ ప్రయత్నం సరిపోతుంది. పోటీ పరీక్షలు రాయబోతున్నవారు అదనపు సమయం కేటాయిస్తే ఫలితం వంటి సంకేతాలు బలపడతాయి.
విద్యతో పాటు విశ్రాంతి కూడా తప్పనిసరి. రాత్రి ఆలస్యం చేస్తూ చదవడం శరీరానికి, మెదడుకి భారమవుతుంది. తల్లిదండ్రుల నుండి వచ్చిన ఒత్తిడిని భయంతో కాకుండా ప్రేమతో అర్థం చేసుకోండి. వారికి మీ విజయమే కల. మీరు చేసే కృషి వృధా కాదు. ఈ 4 రోజుల్లో చదువుపై మళ్లీ ప్రేమ కలిగే శక్తి ఉంది. మీలో ఉన్న ప్రతిభను ప్రపంచం చూసే రోజు కూడా దగ్గరవుతోంది. ఈ దశలో మీ ఆరోగ్యం, మీ పని, మీ డబ్బు, మీ చదువు అన్నీ మెరుగవుతున్నాయి. కాని వాటికి మూలం ఒకటే, మీ ఆత్మవిశ్వాసం మరియు దైవ విశ్వాసం. దేవుడు మీకు అవకాశాలు ఇస్తాడు. మీరు వాటిని ధైర్యంగా పట్టుకోవాలి. విజయానికి మీరు అర్హులు. అది మీ వైపు వస్తోంది.
మీనరాశివారి ప్రేమ జీవితం ఈ 4 రోజుల్లో భావోద్వేగ పరిపక్వత, అవగాహన, నమ్మకం మరియు సంబంధ పునరుద్ధరణ దిశలో ప్రయాణిస్తుంది. మీరు ప్రేమలో ఎంత నిబద్ధతతో, ఎంత నమ్మకంతో, ఎంత హృదయపూర్వకంగా ఉంటారు అందరికీ తెలిసిందే. కాని అదే లోతైన భావోద్వేగం కొన్నిసార్లు నొప్పిగాను ఒంటరితనంగానూ మారి ఉంటుంది. గతంలో ప్రేమ సంబంధాల్లో అపార్థాలు, మాటల్లో దురుసుతనం, బెంగ, ఒకరినొకరు అర్థం చేసుకోపోవడం వంటి కారణాలతో మనసు బాధపడి ఉండవచ్చు. మీ ప్రేమ నిజమైనదే అయినా మీరు అర్థమవ్వలేదని అనిపించి నిశ్శబ్దంగా కన్నీళ్లు పెట్టుకుని ఉండవచ్చు. కాని ఈ 2025 నవంబర్ 19 నుండి 22 వరకు గ్రహస్థితులు సంబంధాల్లో ఉన్న గాయాలను నయం చేసే దివ్యశక్తిని కలిగి ఉన్నాయి. మీ హృదయాన్ని బాధపెట్టిన ప్రతి సంఘటన, ప్రతి జ్ఞాపకం ఈ రోజుల్లో మెల్లగా స్వస్థత చెందుతుంది. ప్రేమ అనేది ఎవరు ఎక్కువగా మాట్లాడతారన్నది కాదు, ఎవరు ఎక్కువగా అర్థం చేసుకుంటారన్నదే. ఈ సమయంలో మీరు మాట్లాడే ఒక్క మధుర వాక్యం మీ సంబంధాలను పునర్నిర్మించగలదు. జీవిత భాగస్వామితో అపార్థాలు ఉన్నవారికి ఈ రోజుల్లో సంభాషణ ద్వారా అద్భుతమైన మలుపు కలగవచ్చు. ప్రేమలో ఈగో అడ్డుగా ఉంటే దూరం పెరుగుతుంది. ప్రేమలో నమ్మకం ఉంటే దూరం కూడా దగ్గర చేస్తుంది. మీరు ప్రేమలో నిజాయితీగా ఉన్నంతవరకు దేవుడు ఆ బంధాన్ని రక్షిస్తాడు. సింగిల్గా ఉన్నవాని జీవితంలో కూడా కొత్త పరిచయం, కొత్త అనుబంధం లేదా మీ మనసులో నిశ్శబ్దంగా ప్రేమిస్తున్న వ్యక్తి నుంచి కొత్త సంకేతం రావచ్చు. అయితే తొందరపడి నిర్ణయం తీసుకోకుండా భావాలను సహజంగా ప్రవహించనివ్వాలి. నిజమైన ప్రేమకు పోటీ లేదు, షార్ట్కట్ లేదు, అహంకారం లేదు. కేవలం అర్థం చేసుకోవడం, సమయమిచ్చుకోవడం, నమ్మకమివ్వడం మాత్రమే ఉంటుంది. మీ హృదయం ప్రేమను స్వీకరించడానికి సిద్ధంగా ఉంది. మీ జీవితంలో ప్రేమ పుష్పిస్తే అది శక్తిగా, ఆశగా, ఆనందంగా మారుతుంది. మీనరాశి వారికి జీవితంలో ఉన్న గొప్ప శక్తి వారి ఆధ్యాత్మికత మరియు ఆధ్యాత్మికతకు అత్యంత శక్తివంతమైన సంకేతం శ్రీ మహావిష్ణువు. విష్ణు అనుగ్రహం మీ రాశిపై ఉన్నప్పుడు కష్టాలు కాలంతో కరిగిపోతాయి, శత్రువులు స్నేహితులుగా మారుతారు, అవకాశాలు ద్వారాలు స్వయంగా తెరుచుకుంటాయి. ఆరోగ్యం, ధనం, కుటుంబశాంతి, వృత్తి. విష్ణువు అనేది కేవలం దైవం మాత్రమే కాదు, ఆయన శక్తి విశ్వాన్ని సృష్టించే, కాపాడే, సవరించే శక్తి. మీ జీవితంలోని బాధ, అన్యాయం, విషాదం, విఫలత. మీ రాశి అధిపతి గురుగ్రహం మరియు గురువు శక్తిని పెంచేది విష్ణుభక్తి. అందుకే మీనరాశివారు విష్ణుమూర్తిని ప్రార్థిస్తే దైవకటాక్షం వెంటనే స్పందిస్తుంది.
ప్రతిరోజు ఉదయం లేదా రాత్రి శాంతిగా హృదయంలో భక్తి ఉంచుకొని ఈ మంత్రాన్ని భక్తితో జపిస్తే జీవితం మారిపోతుంది. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ మంత్రం జపం మీ చుట్టూ ఒక దివ్యశక్తి వలయాన్ని సృష్టిస్తుంది. దుష్టదృష్టి, అడ్డంకులు, భయాలు, మానసిక ఒత్తిడి. మనసు ప్రశాంతంగా మారుతుంది, ఆలోచనల్లో స్పష్టత పెరుగుతుంది, మంచి నిర్ణయాలు తీసుకునే బుద్ధి లభిస్తుంది. దైవ విశ్వాసమనేది సమస్యలు లేకపోవడం కాదు, సమస్యల మధ్య కూడా మనసు బలంగా ఉండే శక్తిని పొందడం. విష్ణు అనుగ్రహం ఉంటే మీ జీవితంలో ఎదుగుదల ఆలస్యమైనా అద్భుతంగా వస్తుంది. నష్టం ఉన్నా అది భవిష్యత్తు లాభానికి మారుతుంది. దారులు మూసుకున్న మరింత మంచిదైన దారిని దేవుడే తెరుస్తాడు. ఈ 4 రోజుల్లో భక్తి, సహనం, ప్రేమ, విశ్వాసం ఎవరికీ వదులుకోకండి. దేవుడు మీకు తోడు ఉన్నాడు. మీరు అడుగులు వెయ్యాలి. మీనరాశివారికి విజయానికి ఆధ్యాత్మికత అత్యంత శక్తివంతమైన ఆయుధం. ప్రేమ, శాంతి, ఆరోగ్యం, ధనం, పురోగతి ఇవన్నీ ఆయన అనుగ్రహంతో మీ వైపు వస్తాయి. ఆయనను పిలవండి, ఆయన వినిపిస్తాడు. ఆయనను నమ్మండి, ఆయన నిలబడతాడు.
ఇప్పుడు మీనరాశి నవంబర్ 19 నుండి 22 వరకు ఉన్న ఈ విశేషమైన జాతక ఫలాలను ముగింపు దశకు తీసుకువస్తున్నాం. కానీ ఇది కేవలం జ్యోతిష్య వివరాల ముగింపు మాత్రమే. మీ జీవితంలో ఒక కొత్త శక్తివంతమైన ప్రారంభానికి ద్వారం తెరుచుకుంటున్న సమయం. ఈ కొన్ని రోజులు కేవలం శుభఫలాలు వచ్చే కాలం కాదు. మీ జీవితాన్ని మరో స్థాయికి తీసుకెళ్లే శక్తి, ధైర్యం, విశ్వాసం మీలో మేల్కుంటున్న సమయం. గతంలో ఏమి జరిగిందన్నది ఇక అంత ప్రాధాన్యం లేదు. మీరు ఇప్పుడు ఎలా ముందుకు సాగాలనుకుంటున్నారో అదే మీ భవిష్యత్తును నిర్మిస్తుంది. మీరు పడిపోయినప్పుడల్లా మళ్లీ నిలబడ్డారు. మీపై నమ్మకం తగ్గినా దైవాన్ని పట్టుకుని ముందుకు కదిలారు. అందుకే ఈ శుభదశకు మీరు పూర్తిగా అర్హులు. మీ కష్టానికి మీరే సాక్షులు. మీ ప్రార్థనలకు విష్ణుమూర్తి ప్రత్యుత్తరమిస్తున్న సమయం వచ్చేసింది. ఈ 4 రోజుల్లో శక్తి పెరిగింది. కాని దాన్ని ఎలా ఉపయోగిస్తారో అత్యంత ముఖ్యం. ఎవరో ప్రశంసించాలి అని కాదు, మీ హృదయం మీ పురోగతిని గుర్తించాలి. ఎవరో బలపరచాలి అన్నది కాదు, మీరు మీను బలపరుచుకోవాలి. దేవుడు మీ జీవితంలో అడ్డంకులు పెట్టలేదు, ఎదుగుదలకు అవసరమైన పాఠాలు మాత్రమే ఇచ్చాడు. ఇప్పుడు ఆయన మీకు చెబుతున్న సందేశం చాలా స్పష్టంగా ఉంది. నువ్వు సిద్ధపడ్డావు, ఇప్పుడు నీకివ్వాల్సినది నేనిస్తాను. ఆశ్చర్యపోయే బహుమతులు, అనుకోని అవకాశాలు, జీవితాన్ని మార్చే సంఘటనలు మీ వైపు వస్తున్నాయి. వాటిని స్వీకరించడానికి ప్రేమ, సహనం, విశ్వాసం మరియు కృతజ్ఞతను మీలో ఉంచుకోండి. ఈ వీడియో మీ హృదయాన్ని కొంచెం బలపరిచిందా? మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచిందా? మీ ప్రయాణం ఆశాజనకంగా అనిపించిందా?
అయితే గుర్తుంచుకోండి, ఇది కేవలం మా వీడియో శక్తి కాదు, ఇది మీ ఆత్మలో ఉన్న దైవిక శక్తి స్పందించిన క్షణం. మీనరాశివారు చాలా సున్నితమైన హృదయాన్ని కలిగి ఉంటారు. కాని అదే సున్నితత్వం వారిని అత్యంత గొప్ప ఆత్మబలం కలిగిన వారిగా మార్చుకుంటుంది. మీరు మృదువైన బలహీనులు కాదు, మీరు నిశ్శబ్దమైన నిరుపయోగులు కాదు. మీరు నమ్మకంతో ఉన్నంతవరకు దేవుడు మీకు అసాధ్యాన్ని కూడా సాధ్యం చేస్తాడు. ప్రతిరోజూ మంచిని ఆలోచించండి, మంచిని చేయండి, దేవుడిని స్మరించండి. విజయాలు ఆలస్యమైనా అద్భుతంగా వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చిందని మీరు భావిస్తే మీ ప్రేమ మరియు సపోర్ట్ మాకు ఎంతో ప్రేరణ. దయచేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మీ ఒక్క మాట కూడా మాకు కొత్త ఉత్సాహం అందిస్తుంది. కమెంట్లో తప్పకుండా ఈ దివ్యమంత్రాన్ని రాయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మీరు ఈ మంత్రాన్ని టైప్ చేసిన క్షణం నుంచే దైవానుగ్రహం మీ జీవితంలో శాంతి, ధనం, ఆరోగ్యం, ప్రేమ, ఆనందం, అభివృద్ధి రూపంలో ప్రవహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చిన విధానాన్ని ఒక చిన్న లైక్తో తెలియజేయండి. మీరు ప్రేమించే వారి వద్దకు ఈ వీడియోను షేర్ చేయండి. వాళ్ల జీవితాల్లో కూడా శుభం పంచేందుకు మీరు కారణమవుతారు. ఇంకా మా ఛానల్లోకి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంటను ఆన్ చేయండి. ఎందుకంటే మీ రాశి కోసం, మీ జీవితం కోసం, మీ భవిష్యత్తు కోసం ఇంకా ఎంతో విలువైన భక్తి, జ్యోతిష్యం, విజయం, రక్షణ, దైవ సందేశ వీడియోలు మీకోసం రాబోతున్నాయి. మీ జీవితం మంచి దిశగా నడుస్తుంది. మీ ప్రయత్నం బలపడుతోంది. మీ భాగ్యం మేల్కొంటోంది. దేవుడు మీ పక్కనే ఉన్నాడు. మన ప్రయాణం ఇక్కడితో ముగియదు. ఇది ఇప్పుడే ప్రారంభమవుతోంది. మరో శుభ వీడియోలో త్వరలోనే మిమ్మల్ని కలుస్తాం. అంతవరకు ప్రేమతో ఉండండి, ఆశతో ఉండండి, దైవ విశ్వాసంతో ముందుకు సాగండి. జై శ్రీ మహావిష్ణు. నమస్తే.